హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో డిప్యూటీ DEOకి సంబంధించి సో 40 రోజుల సమయంలో ముఖ్యంగా ఎలాంటి అంశాలు చదవాలి అండ్ ప్రస్తుతం ఆల్రెడీ ఎడ్యుకేషన్ పేపర్ 2, పేపర్ 3కి సంబంధించి కావచ్చు అండ్ జనరల్ స్టడీస్ సంబంధించి కావచ్చు, దాంతోపాటుగా ఎడ్యుకేషన్ పేపర్లో ముఖ్యంగా కరెంట్ ఓరియంటేషన్లో ఎలాంటి అంశాలు ముఖ్యంగా చదవాల్సి ఉంటుంది, మరి ఈ సమయంలో ఎలాంటి మెథడ్ అనేది చాలా ఇంపార్టెంట్, మరి ప్రాక్టీస్ అనేది ఎంత ఇంపార్టెంటో, సో ప్రాక్టీస్ నుంచి మనం ఎక్కడైతే మిస్టేక్ చేస్తున్నామో వాటన్నిటి ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలి అనేది కూడా చాలా కీలకం. అయితే సో ఇక్కడ మనకి ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అంటే ఎడ్యుకేషన్ పేపర్ 2 కావచ్చు, పేపర్ 3కి సంబంధించి కావచ్చు, అందులో ముఖ్యంగా ఇప్పుడు ఆల్రెడీ చాలామంది సైకాలజీ చదివేసాం, ఫిలాసఫీ చదివేసాం and perspective in education, so వీటన్నిటిపైన commanding ఉంది. సో ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్, మరి పేపర్ అనేది ట్రెండ్ ఎలా ఉంటుంది, సో ఖచ్చితంగా పేపర్ అనేది సో ఎక్స్పెక్టేషన్స్కి మించి అన్ప్రెడిక్టబుల్ చెప్పాలంటే. సో ఎందుకంటే ఎగ్జామినరు ఆల్రెడీ గతంలో జరిగిన గ్రూప్ 2 చూస్తారు. సో ఏదైతే మెయిన్గా సో చాలామంది గ్రూప్ 2కి బాగా చదివారు, కానీ ఇండియన్ సొసైటీలో టోటల్గా కరెంట్ ఓరియంటేషన్లో పేపర్ ఇచ్చాడు చెప్పాలంటే. ఇక్కడ కూడా డివైఈఓకి సంబంధించి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో చాలా వరకు కూడా సబ్జెక్ట్కి రెలవెంట్గా ఎడ్యుకేషన్కి రిలేటెడ్ పాయింట్స్ పైన కాన్సెప్ట్ పైన చాలా డేటా ఉంటుంది. ఉదాహరణకి చెప్పాలంటే ఈరోజు కూడా మనకి పరీక్షా పే చర్చ అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో దీనికి ప్రత్యేకంగా సో దీపికా పదుకోనే కావచ్చు and Mary Kom boxer and ఆధ్యాత్మిక యోగా గురువు జగ్గి వాసుదేవ్ ఇలాంటి వాళ్ళు ప్రముఖులు కూడా పార్టిసిపేషన్ చేస్తున్నారు. అంటే ముఖ్యంగా మనకి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నాయి అండ్ స్టేట్ వైడ్ కావచ్చు, సెంట్రల్ స్కీమ్స్ సంబంధించి కావచ్చు అండ్ వివిధ రాష్ట్రాలలో జరిగేటువంటి ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎందుకంటే ఇది మనకి పూర్తిగా ఎడ్యుకేషన్ పేపర్ పైన ఎలా ఉంటుంది, సో కరెంట్ ఓరియంటేషన్లో ఎలాంటి అంశాలు చదవాలి అనేది కూడా సో చూద్దాం. ఇక్కడ మన యొక్క యాప్లో పూర్తిగా ప్రతిదీ కూడా నీట్గా అప్డేట్ చేయడం జరిగింది. ప్రతి ఇన్ఫర్మేషన్ని కూడా క్లియర్ కట్గా సో చాలా వరకు కూడా ప్రతిదీ గ్రాండ్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు ఆల్మోస్ట్ చాలా వరకు ఇప్పుడు 13 గ్రాండ్ టెస్ట్లు అయితే కంప్లీట్ చేస్తున్నాం అండ్ రీసెంట్గా కూడా కంప్లీట్ చేస్తాం. అయితే ఇందులో ఎడ్యుకేషన్ పేపర్కి సంబంధించి సో మెయిన్గా మనం ఒకసారి గమనించినట్లయితే సో ఇందులో వరకు మెయిన్గా చూడాల్సింది డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో సో మెయిన్గా ఏమేమి చదవాలి అనేది ఒకసారి చెప్తాను నేను. So updated education related concept పైన క్వశ్చన్స్ అడిగితే ఎలాంటి ఏరియాస్ని కవర్ చేయాల్సి ఉంటుంది, లేదా కరెంట్ ఓరియంటేషన్ పైన ఎగ్జామినరు పేపర్ తీసుకున్నారనుకోండి, సో కరెంట్ ఓరియంటేషన్లో ఎలాంటి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సో ఇందులో ముఖ్యంగా ఎడ్యుకేషన్కి రిలేటెడ్గా ఉండేటటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో సో అవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి paper 2, paper 3, so psychology part పక్కన పెడితే సో మిగతా ఎడ్యుకేషన్ పేపర్ 3కి సంబంధించి సో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కానీ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి కానీ కరెంట్ ఓరియంటేషన్లో ప్రశ్నలు అడగడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. సో అందులో మనకి పేపర్ అనేది కొంచెం ఇన్నోవేటివ్ క్వశ్చన్స్ ఇచ్చారనుకుంటే, ఒకవేళ ఇచ్చారనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ చాలామంది ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అందరూ కూడా అకాడమిక్ బుక్స్ చదివి ఉంటారు, డిఫరెంట్ పబ్లికేషన్ బుక్స్ చదివి ఉంటారు, సో అన్నీ చదివి ఉంటారు, బాగానే ఉంటుంది. మరి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి ప్రశ్నలు పేపర్ మీదకి తీసుకొచ్చేదానికి ఎగ్జామినర్కి స్కోప్ ఉంటుంది అంటే ఇలాంటి ప్రశ్నలు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి ప్రశ్నలు ఇస్తే ఖచ్చితంగా చాలామంది ఎఫెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక్కడ నుంచి మనకి అట్లీస్ట్ ఒక 10 నుంచి 15 ప్రశ్నలు లేదా 20 ప్రశ్నలు కరెంట్ ఓరియంటేషన్లో పేపర్ తీసుకున్నాడు అనుకోండి, ఖచ్చితంగా అక్కడ ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు కూడా కొంతవరకు ఈ 40 రోజులు కొంతవరకు జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఇందులో మనం పార్ట్ 1 మాత్రమే అప్డేట్ చేస్తాము. అండ్ నెక్స్ట్ ఎడిషన్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కూడా నేను త్వరలోనే మీకు యాప్లో ఉండే వాళ్ళందరికీ, మన కోర్సులో ఉండే వాళ్ళకి నేను అప్డేట్ చేసేస్తాను. బట్ ఇక్కడ చూద్దాం. సో క్వశ్చన్స్ అనేటివి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉన్నాయనేది ఒకసారి మీరే క్లియర్ కట్గా చూడండి. సో 2014 నుండి 2022 వరకు కూడా సో షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి కేటగిరీ కింద విద్యార్థుల నమోదులో ఎంత శాతం పెరుగుదల నమోదయ్యింది అంటే జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారము 2014 నుండి 2022 వరకు షెడ్యూల్ కులాల వర్గం కింద విద్యార్థుల నమోదులు 44% గణనీయమైన పెరుగుదల ఉందని చెప్పి ఇందులో తెలియజేస్తున్నారు. అండ్ నెక్స్ట్ సో ర్యాంకింగ్ సంబంధించి ఇటీవల ర్యాంకింగ్లో భారతీయ ఉన్నత విద్యా సంస్థలలో ఏ సంస్థ అగ్రస్థానంలో నిలిచింది అంటే ఐఐఎం అహ్మదాబాద్. ఇది కూడా చాలా చాలా important rankings related to education point of వ్యూలో current affairs very important. Next సహాయ శిబిరాల్లో ఉన్న విద్యార్థులకు విద్యను అందించడానికి స్కూల్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే Manipur. So very very important program and very very important issue కూడా. సో ఇటీవల కాలంలో మనకి మణిపూర్కి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి బీరేన్ సింగ్, సో ఆయన కూడా రిజైన్ చేయడం జరిగింది. సో ఇలాంటివన్నీ కూడా చాలా ఉంటాయి. Okay, next 3D printed dummy ballot unit పరిచయం చేయడానికి ఏ సంస్థతో ఒప్పందం చేసుకోవడం జరిగింది? ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఐఐటీస్ బేస్ చేసుకొని క్వశ్చన్ తీసుకోవచ్చు. And next university grants commission సభ్యునిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు అంటే Sachchidananda Mohanty. So very very important. And next question చూడండి, సంస్కృత పరిశోధన మరియు విద్యను ప్రోత్సహించడానికి భారతదేశంతో ఉమ్మడి చొరవలో పాల్గొన్నటువంటి దేశం ఏది అంటే సో నేపాల్. ఇలాంటివి అడిగేదానికి అవకాశం ఉంటుంది. అండ్ గుజరాత్ ప్రభుత్వం ప్రారంభించినటువంటి శిక్షా సంస్కరణ అంటే ఏమిటి? Very very important and very innovative question. ఇక్కడ చెప్పాలంటే ఎడ్యుకేషన్ పేపర్లో చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి ఖచ్చితంగా అడగడానికి స్కోప్ ఉంటుంది ఎగ్జామ్లో. ఇక్కడ నుంచి మనకి ప్రశ్నలు వస్తే ఖచ్చితంగా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, పరుల్ విశ్వవిద్యాలయం ఏ అక్రిడేషన్ని ఇటీవల సాధించింది? So NAAC A++. Very very important questions ఇవి కూడా. నెక్స్ట్ మరొకటి చూద్దాం. పిఎం శ్రీ పాఠశాలల పథకాన్ని అమలు చేయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది అంటే మనకి తమిళనాడు. సో అది కూడా ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిఎం శ్రీ స్కూల్స్కి సంబంధించి కావచ్చు, అండ్ ఐఐటీస్ బేస్ చేసుకొని వచ్చే ప్రశ్నలు కావచ్చు. అండ్ దాంతోపాటు ఇంకా చూస్తే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో రిక్రూట్మెంట్ ప్రయోజనాల కోసం పబ్లిక్ పరీక్షల్లో అన్యాయమైనటువంటి మార్గాలను ఎదుర్కోవడానికి ఇటీవల ఏ రాష్ట్రం బిల్లును ఆమోదించింది అంటే అస్సాం ప్రత్యేకంగా ఒక బిల్లును అయితే తీసుకొచ్చింది. సో నెక్స్ట్ పిఎం శ్రీ పాఠశాలను విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మరియు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఎక్కడ ప్రారంభించారు? సో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇటీవల కాలంలో పిఎం శ్రీ పాఠశాల ప్రారంభోత్సవానికి కేంద్ర విద్యాశాఖ మంత్రి హాజరై ఉన్నారు. సో అలాంటి అంశాలకు సంబంధించి కానీ, నెక్స్ట్ బ్యాగ్లెస్ స్కూల్ కార్యక్రమాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రం ప్రవేశపెట్టింది? మనకేమో no bag day school program అనేది జరుగుతూ ఉంది. సో అది అందరికీ తెలుసు. మరి ఇక్కడ బ్యాగ్లెస్ స్కూల్ అనే కార్యక్రమాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉంది ఈ కార్యక్రమం అనేది అంటే మధ్యప్రదేశ్లో ఉంది. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమున్నాయి అనే దానిపైన కూడా ఖచ్చితంగా ఎగ్జామినర్ క్వశ్చన్స్ తీసుకొచ్చేదానికి అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, APAAR one nation one student ID కార్డుని ధర్మేంద్ర ప్రధాన్ ఆవిష్కరించిన జాతీయ సదస్సు ఎక్కడ జరిగింది? Yes, very very important. Automated permanent academic and account రిజిస్ట్రీకి సంబంధించినటువంటిది. సో దీనికి సంబంధించిన ప్రోగ్రామ్ ఎక్కడ జరిగింది అంటే సో న్యూఢిల్లీలో జరిగింది. సో ఇది కూడా ఇంపార్టెంట్. ఇలాంటి ప్రశ్నలు కూడా చాలా ఉన్నాయి ఎడ్యుకేషన్కి రిలవెంటెడ్గా ఉండేటువంటి కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ మలేషియాలోని లింకన్ యూనివర్సిటీ కాలేజ్ క్యాంపస్ను భారతదేశంలో ఎక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ దాంతోపాటు ఇంకా విద్యా మంత్రిత్వ శాఖ ఇచ్చినటువంటి నివేదికలకు సంబంధించి ఇక్కడ చూడండి, ఆశయ్ అనేటటువంటి సర్వే ప్రకారము 2014-15 నుండి 2021-22 వరకు ఉన్నత విద్యలో మహిళల నమోదు ఎంత శాతం పెరిగింది అన్నాడు. సో అంటే ఎంతవరకు పెరిగిందంటే 2.07 కోట్ల వరకు కూడా పెరిగింది. ఇలాంటి ప్రశ్నలు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, విశ్వకర్మ అవార్డ్స్ 2023లో ఉత్తమ ఉత్పత్తి రూపకల్పన అవార్డును ఏ ఇన్స్టిట్యూట్కి చెందిన పండితుడు అందుకున్నారు? ఐఐటి గౌహతికి సంబంధించినటువంటి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, విద్యా మంత్రిత్వ శాఖ చేపట్టినటువంటి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా యువ సంఘ్ ఫేజ్ 3ని ఏ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ విజయవంతంగా నిర్వహించింది? ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ చెప్పాలంటే ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ చూడండి. సో భారతదేశంలో నైతిక విద్యను ప్రోత్సహించే లక్ష్యంతో యూజీసీ కొత్తగా ఆదేశించినటువంటి అంశం ఏంటి అంటే మూల్యప్రభ 2.0, మూల్యప్రభ 2.0 అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. సో ఇలా చాలా ఉన్నాయి. సో ఇలా దాదాపుగా ప్రతిదీ కూడా ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం అప్డేట్ చేయడం జరిగింది. అండ్ ఇది పార్ట్ 1 మాత్రమే. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొంత అప్డేటెడ్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ పాయింట్స్ పైన కూడా నేను క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మనకి యాప్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఎడ్యుకేషన్ పేపర్కి సంబంధించి ఇంకా చాలా వరకు ఇంపార్టెంట్ ఏరియాస్ చాలా చాలా ఉంటాయి. సో కరెంట్ ఓరియంటేషన్లో చదవాల్సి ఉంటుంది. అండ్ కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పథకాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పథకాలు, ఇంకా చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కువగానే ఉంటుంది. బట్ అయితే ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో సైకాలజీ పార్ట్ పక్కన పెడితే మెయిన్గా trends in education. So trends in ఎడ్యుకేషన్లో ఇవన్నీ కూడా భాగమే చెప్పాలంటే. సో ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్కి రెలవెంట్గా ఉండేటటువంటి కరెంట్ అఫైర్స్ పైన ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి మనకి విద్యా సంక్షేమ పథకాలు ఏమి ఉన్నాయి అండ్ గతంలో జరిగినటువంటి నాడు నేడుకు సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయి, సో దానికి రిలవెంట్గా ఉండేటటువంటి కేటాయింపులకు సంబంధించి కావచ్చు. చాలా వరకు అంటే ఆంధ్రప్రదేశ్ అనే కాదు, దాంతోపాటు ఇతర రాష్ట్రాల్లో జరిగేటటువంటి ఎడ్యుకేషన్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ పైన కూడా ఖచ్చితంగా అవేర్నెస్ ఉండాలి. సో మనం సింపుల్గా ఓన్లీ ఉన్నది ఉన్నట్టే చదువుకొని ఉన్నది ఉన్నట్టే ప్రాక్టీస్ చేసి ఇలాంటి ఏరియాస్ని మిస్ చేస్తే ఒకవేళ ఎగ్జామినరు కొంత ప్యాటర్న్ చేంజ్ చేసుకొని అప్డేటెడ్ వర్షన్లో కరెంట్ ఓరియంటేషన్లో ఎడ్యుకేషన్ పేపర్ని ఒకవేళ టచ్ చేస్తారనుకుందాం, సో అప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఇలాంటి ఏరియాస్ కూడా మీరు క్రాస్ చెక్ చేయండి. ఇలాంటి ఏరియాస్ కూడా ఖచ్చితంగా మీ ప్రిపరేషన్లో యాడ్ చేసుకోండి. At the same time so ప్రతిదీ కూడా ఇప్పుడు already paper 2, paper 3 okay, and general studies so okay. So general studies కూడా చాలామంది అద్భుతంగా చేయగలుగుతారు, కొంతమంది ఇబ్బంది పడేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో జనరల్ స్టడీస్లో కూడా మినిమం సో ఎంతో కొంత మంచి స్కోర్ అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. At least daily at least education paper సంబంధించి paper 2, paper 3 and general studies సంబంధించిన పేపర్లో కూడా కొంతవరకు కూడా జాగ్రత్తగా చదవాలి. అట్ the same ప్రతిరోజు అట్లీస్ట్ ఒక ఎగ్జామ్ అనేది ఒక ఎగ్జామ్ డైలీ ప్రాక్టీస్ చేయాలి. సో డైలీ ఒక ఎగ్జామ్ మీ ప్రిపరేషన్ ఎండ్ సో ఈవినింగ్ లోపల, సో మీరు నైట్ నిద్రపోయే లోపల ఖచ్చితంగా ఒక ఎడ్యుకేషన్ పేపర్కి సంబంధించి కానీ జనరల్ స్టడీస్ పేపర్కి సంబంధించి కానీ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఖచ్చితంగా ఇక్కడ మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం అనే దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిపైన ప్రాక్టీస్ చేయండి. అట్ the same ఇలాంటి కరెంట్ ఓరియంటేషన్ సంబంధించి నేను పూర్తిగా కూడా యాప్లో అప్డేట్ చేయడం జరిగింది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను అప్డేట్ చేసేసి ఉంచాను. సో అట్ the same మన యాప్లో దాదాపు చాలా వరకు కూడా గ్రాండ్ టెస్ట్ కూడా మనము క్లియర్ కట్గా అప్డేట్ చేసాము. సో ఆల్రెడీ చాలామంది ఆ గ్రాండ్ టెస్ట్ కూడా రాస్తూ ఉన్నారు. సో వాళ్ళకి బాగా క్లియర్ కట్గా ఐడియా అయితే ఉంటుంది. సో ఎన్ని గ్రాండ్ టెస్ట్లు జరిగి ఉన్నాయి, సో ఏంటి అనేది. సో ఒకసారి సో ఇందులో ఖచ్చితంగా సో పేపర్ 2 సంబంధించి కానీ పేపర్ 3కి సంబంధించి ప్రతిదీ కూడా మన యాప్లో పూర్తిగా ఎగ్జామ్స్ అన్ని కూడా అప్డేట్ చేస్తున్నాం. ఇంకా చెప్పాలి అంటే సో లాస్ట్ మూమెంట్లో సో జనరల్ టెస్టులు రాయడం వేరు, ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు. ఇప్పుడు ఇంకా ఉండే సమయము ఈ 40 డేస్ లేదా ఈ 30 డేస్ ఏదైతే ఉందో ప్రతి రోజు అంటే మీరు డైలీ రాయలేకపోయినా అట్లీస్ట్ ఒక 2 డేస్కి ఒక్కసారి అయినా కూడా గ్రాండ్ టెస్ట్ అనేది ప్రాక్టీస్ చేస్తే చాలా చాలా ఉపయోగం ఉంటుంది. ఈ టైంలో ఇక్కడ మన యాప్లో అయితే పూర్తిగా పేపర్ 2కి సంబంధించి కానీ పేపర్ 3కి సంబంధించి కానీ సో దాదాపుగా మొత్తం 14 గ్రాండ్ టెస్ట్లు అయితే అప్లోడ్ చేసి ఉంచాము. అండ్ ఇంకా మరికొన్ని ఎగ్జామ్స్ కూడా మనం త్వరలోనే అప్డేట్ చేయడం జరుగుతుంది, స్టిల్ అప్ టు ఎగ్జామినేషన్ వరకు కూడా. సో మార్చి 20వ తేదీ వరకు కూడా ఎగ్జామ్స్ అనేటివి అప్డేట్ చేస్తూనే ఉన్నాం. సో ఇంకా కూడా దానికి రివిజనల్ షెడ్యూల్ టాపిక్స్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాము. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి యాప్లో అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చినటువంటి గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడా 14 గ్రాండ్ టెస్ట్లు కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. సో అన్నిటికీ కూడా నెగిటివ్ మార్కులతోనే గ్రాండ్ టెస్ట్ పెట్టాం. ఎందుకంటే మనకి ఫైనల్లో ఉండేది పేపర్ 2, పేపర్ 3, GS. So అన్నిటికీ కూడా 1/3 నెగిటివ్ మార్కులు ఉన్నాయి. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎడ్యుకేషన్ పేపర్లో మనం ఒక వింగ్ అంతా బాగా చదివేస్తాము, ఓకే ఇబ్బంది ఏం లేదు అనుకుంటే, ఎగ్జామినర్ మనం ఇలా వెళ్తున్నాం, ఎగ్జామినర్ ఇలా వచ్చాడు అనుకోండి, అప్డేటెడ్లో కరెంట్ ట్రెండ్లో పేపర్ తీసుకొని వస్తే ఇబ్బంది పడకూడదు అంటే కరెంట్ ఓరియంటేషన్లో ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ ఏమున్నాయి, వివిధ రాష్ట్రాలలో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, సో అలాంటి అంశాలపైన దృష్టి పెట్టండి. జనరల్ స్టడీస్కి సంబంధించి, సో జనరల్ పేపర్కి సంబంధించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో నేను ప్రీవియస్ పేపర్ అనేది ఎలా ఇచ్చున్నారు, జిఎస్ పేపర్ అనేది అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అండ్ లైవ్ సెషన్స్లో చెప్పాలంటే ముఖ్యంగా సో మన దాంతో సో లైవ్ సెషన్స్లో చాలా వరకు ప్రతిరోజు కూడా ఇన్ రీసెంట్గా కూడా మనము లైవ్ సెషన్స్లో ఇప్పటి వరకు చాలా చాలా పేపర్స్ పైన కూడా ఎక్స్ప్లెనేషన్స్ అయితే చేయడం జరిగింది. అండ్ రీసెంట్గా కూడా మనం ఎడ్యుకేషన్ పేపర్కి సంబంధించి గతంలో జరిగినటువంటి ఎడ్యుకేషన్ పేపర్లో ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంది, అండ్ నెక్స్ట్ ఎలాంటి ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంది, ఎలాంటి ఏరియాస్ చదవాలి, ఇలాంటి వాటి అన్నిటిపైన కూడా లైవ్ సెషన్స్లో చాలా వరకు ఇప్పటికే డిస్కస్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఉంటాయి ఇందులో. బట్ మళ్ళీ కూడా లైవ్ సెషన్స్ అయితే మనం ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. ఈ తక్కువ టైం ఉంది కాబట్టి సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. So education paper 2, paper 3 పర్ఫెక్ట్గా బాగా తెలిసిన వాళ్ళు, బాగా చేయగలమని కాన్ఫిడెంట్ ఉన్న వాళ్ళు కరెంట్ ఓరియంటేషన్లో ఉండేటటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం పక్కా చదవండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో అందరూ వెళ్ళే దారిలో కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి. సో మీరు ఆల్రెడీ మొత్తం చదివి ఉన్నారు, ఎస్, ఇంక ఈ టైంలో మాత్రం ఇప్పటికిప్పుడు చదవడం వేరు, ఆల్రెడీ లాంగ్ ప్రిపరేషన్లో ఉన్న మెథడ్ వేరు. సో లాంగ్ ప్రిపరేషన్లో బాగా ఉన్న వాళ్ళు ఈ టైంలో ఖచ్చితంగా గ్రాండ్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయాలి, ఖచ్చితంగా గ్రాండ్ టెస్ట్లు నెగిటివ్ మెథడ్లో ప్రాక్టీస్ చేయాలి. సో అలా లేకుండా మళ్ళీ ఫస్ట్ నుంచి మీరు టాపిక్స్ చదువుకుంటూ మళ్ళీ ఫస్ట్ నుంచి టాపిక్స్ పైన ఎగ్జామ్స్ రాసుకుంటూ వస్తే ఫైనల్ ఎడ్జ్కి వచ్చేసరికి నెగిటివ్ మార్కింగ్ చేసేటప్పుడు మనకు ఎంతవరకు బాగా చేయగలుగుతున్నాం, ఎలాంటి క్వశ్చన్ల దగ్గర మనం కొంత ఇబ్బంది ఎదుర్కొంటున్నాము, సో ఇలాంటి కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో అందుకే వాటన్నిటి కొంచెం క్రాస్ చెక్ చేసుకోండి. సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యొక్క Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ప్రజెంట్ ఆల్రెడీ చాలా వరకు టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. And still up to March 20 వరకు కూడా సో డిఫరెంట్ టాపిక్స్ పైన అప్డేట్ చేయడం జరుగుతుంది. అండ్ రీసెంట్గా జరిగినటువంటి ఎకానమీ సర్వే 2024-25 సంబంధించినటువంటి ఎకానమీ సర్వే పైన కూడా స్పెషల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అండ్ దాని తర్వాత జిఎస్ రిలవెంటెడ్ స్కూల్ బుక్స్లో ఉన్నటువంటి అంశాలు 6th class నుంచి 10th class వరకు ఉండే జనరల్ సైన్స్ కానీ, జాగ్రఫీ రిలవెంట్కి సంబంధించి కానీ, హిస్టరీ రిలవెంటెడ్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒకసారి రెఫర్ చేయండి. సో చాలామంది మనం మెయిన్ మెయిన్ ఆథర్ బుక్స్ చదివేస్తాం, స్టాండర్డ్ బుక్స్ చదివేస్తాం అనేవాళ్ళు, సో ఖచ్చితంగా స్కూల్ బుక్స్ నుంచి ప్రశ్నలు ఇస్తే చాలా ఎగ్జామ్స్కి స్కూల్ లెవెల్ బుక్స్లో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ జనరల్ స్టడీస్ పేపర్లో చాలా ఉపయోగపడతాయి. అలాంటి అంశాలను కూడా కొంతవరకు బాగా శ్రద్ధగా చదవండి. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.